జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. మీకు కలలో నీళ్లు కనిపిస్తున్నాయా? అయితే ఇక అంతే. మనకి కలలు అనేక రకాలుగా ఉంటాయండి. మనం సుషుప్తావస్థలోకి వెళ్ళినప్పుడు, అంటే మన మనసు అన్నీ కూడా ఒక ఆధీనంలో ఉండి ఎక్కడికో వెళ్ళిపోయినప్పుడు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలు ఎలా ఉంటాయి? పొద్దున్నుంచి మనం చూసినవై ఉండొచ్చు, విన్నవై ఉండొచ్చు, లేకపోతే ఇంకేవైనా కానీ కలలోకి రావచ్చు. ఒక్కొక్క రోజు సంబంధం లేనటువంటి కలలు వస్తూ ఉంటాయి. ఒక హారర్ మూవీ చూసామనుకోండి, దానికి సంబంధించినటువంటి కలలు వచ్చి భయపడడం జరుగుతుంది పిల్లలు, అది సామాన్యం. అలా కాకుండా మనకి నిద్రపోతూ ఉండగా నీళ్లు కలలోకి వచ్చాయనుకోండి, అందున ప్రవహిస్తున్నటువంటి నీళ్లు చాలా చక్కగా స్వచ్ఛంగా ఉన్నటువంటి నీళ్లు కనుక మీకు కలలోకి వస్తే మీరు ఏదైతే పని అనుకుంటున్నారో ఆ పని నిర్విఘ్నంగా పూర్తవుతుందని మీకు ఒక సూచన ఇస్తున్నట్టు లెక్క. అలాగే మురికిగా ఉన్నటువంటి నీళ్లు కలలో కనిపించాయనుకోండి, ఏ మోరీనో లేకపోతే బురదతో కూడుకున్నటువంటిదో కలలోకి వస్తే కనుక మీరు తీసుకోబోతున్నటువంటి నిర్ణయం గురించి ఒకటికి పదిసార్లు ఆలోచించండి. మీరు తీసుకునేటటువంటి నిర్ణయం వల్ల మీరు బురదలో కూరుకుపోయే అవకాశం ఉంది అని మనకి హెచ్చరిస్తున్నట్టుగా లెక్క అని మనం గ్రహించాలి. అలా కాకుండా ఊబి గుర్తు మనకి కళ్ళలోకి వచ్చిందనుకోండి, మీరు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మీరు ఊబిలో కూరికిపోతారు, తస్మాత్ జాగ్రత్త అని మనల్ని హెచ్చరిస్తున్నట్టు. స్వచ్ఛమైనటువంటి నీళ్లు కనుక కళ్ళలోకి వస్తే మీరు తీసుకునేటటువంటి నిర్ణయాన్ని నిర్భయంగా ఒకళ్ళకి రెండు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెద్దలతో చర్చించి నిర్ణయం తీసుకుండి మీరు అనుకున్నటువంటి పనులు వెంటనే నెరవేరుతాయి. ఒకవేళ మీకు బురద నీళ్లు ఊబి లాంటివి కళ్ళలోకి వస్తే వెంటనే హనుమన్నామ స్మరణ చేసుకొని వెంటనే ఆ మరునాడు స్నానం చేసిన తర్వాత గుడికి వెళ్ళిరండి. ఆ కల వల్ల వచ్చేటటువంటి దోషము పరిహారం అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసం మీరు సంప్రదించాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో మీరు జాయిన్ అవ్వచ్చు కదా. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అంటూ కమెంట్ పెట్టండి. స్వస్తి, సర్వే జన సుఖినో భవంతు.